Welcome to Today Telangana news channel. Today news bulletin.
అరవై మూడు డివిజన్ శ్రేయాభిలాషులకు, పెద్దలకు, చిన్నలకు, మహిళా సోదరిమణులకు, గ్రూపు స్వశక్తి మహిళా గ్రూప్ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. నేను అరవై మూడవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తా. గతంలో రెండుసార్లు ఇండిపెండెంట్గా టికెట్ ఆశిస్తే నాకు ఇవ్వలేదు బీఆర్ఎస్ పార్టీ. టీడీపీలో అలవెన్స్ పోయింది. అప్పుడు అన్నీ చేసుకున్న మహిళా సంఘాలు అప్పుడే స్టార్ట్ చేసిన రెండు వేల సంవత్సరంలో. అప్పుడు మహిళా సంఘాలకు మన రెవెన్యూ ఫండు బ్యాంకుల ద్వారా ఇప్పించిన, దీపం పథకం కింద సిలిండర్లు ఇప్పించిన, వితంతు పెన్షన్లు, వయోవృద్ధ వయోవృద్ధురాళ్ళ పెన్షన్లు మరియు ఇవన్నీ రకాలు. <clears throat> వేసవి వేసవి ఎండాకాలంలో బోర్లు వేయించినాను. మా బీరప్ప టెంపుల్ ద్వారా ఇక్కడ ఆడే డివిజన్లో వేయించినాము. అప్పుడు గతంలో యాభై తొమ్మిది నుండి ఇప్పుడు అరవై మూడు అయింది డివిజన్. కురుమవాడ జనం ఎక్కువ ఉన్నది కాబట్టి మాకు అధిష్టాన వర్గం కరీంనగర్ ముద్దుబిడ్డ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మరియు ఇక్కడ మళ్ళీ గతంలో మాజీ శాసనసభ్యులు పరమ స్వర్గస్థులైన వారి కుమారుడు వెల్చాల రాజేందర్ రావు అసెంబ్లీ ఇన్ఛార్జి వారికి ఇచ్చారు, సంతోషం. పట్టణ అధ్యక్షులు డి వైద్యుల అంజన్ కుమార్ కూడా నాది మన్నించి అధిష్టానంకు పంపాలని నాకు అరవై మూడో డివిజన్లో తప్పనిసరి ఇవ్వాలి. నేను నలభై ఏళ్ళ సీనియారిటీ, నేను వర్క్ చేసుకున్నా, వర్క్ చేసి అడుగుతున్న టికెట్ ఆశిస్తున్నా. గతంలో ఇవ్వలే, రెండుసార్లు అతి స్వల్ప ఓట్లతో పదిహేను ఓట్లలో వేయినా నాకు ఎనిమిది వస్తే అయిపోతుండే. దా అందు గురించి కాంగ్రెస్ పార్టీ తరఫున అధిష్టాన వర్గం ముఖ్యమంత్రి కొడంగల్ ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి రెడ్డి గారు కూడా నాకు ఇవ్వాలని వారికి కూడా ధన్యవాదాలు మనస్ఫూర్తిగా వారికి ఎల్లవేళలా ఉంటా. నేను బాగా సీనియర్ను, ఒక్కసారి గుర్తిస్తే గెలుతావా గెలవా అని నాకు ఇచ్చి తోలాలి. ప్రతిసారి ఇట్లనే టికెట్ని కోల్పోతున్నా. ఎంత ఎన్ని విధాల రెండుసార్లు చెప్తే ఎంత లాస్ అయినా ఆలోచించారు. అటువంటిప్పుడు గెలుతావా గెలవా అని ఒకసారి ఇచ్చి చూడాలి. బీఆర్ఎస్లో కూడా ప్రతి పబ్బానికి, పండుగకు, దానికి దేనికి జెండాలు కట్టిన అన్నీ అయినాయి, నాకు ఇవ్వలేదు. కాబట్టి ఈసారి కాంగ్రెస్ పార్టీ తరఫున నా మీద దయ ఉంచి నేను అన్ని వర్క్ చేసుకున్న పాంప్లెట్స్ కూడా పంచిన, మన్నించి అధిష్టానం నాకు టికెట్ ఇప్పించాలి. డీసీసీ ప్రెసిడెంట్ అధ్యక్షులు మేడిపల్లి సత్యం గారు.